చలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని కూడా జరపనీయకుండా ఎమ్మెల్సీలని, ఉద్యోగ సంఘ నాయకుల్ని అందరినీ కూడా ఆ విధంగా అరెస్టులు చేస్తూ దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొత్తూరు తాలూకా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఏదైనా అంతిమంగా ఉద్యమమే విజయం సాధిస్తుంది. ఉపాధ్యాయుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత, జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్.
విద్యాశాఖ మొండి వైఖరి,
నశించాలి.
సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి.
విద్యాశాఖ మొండి వైఖరి.
ఉపాధ్యాయులు ఇన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి మళ్ళీ ఎయిట్ ఇయర్స్ నుండి మళ్ళీ ఇంకా అంతకంటే దూరం వెళ్ళి ఈ ట్రాన్స్ఫర్స్ మాకొద్దు, ఈ ట్రాన్స్ఫర్స్ మాకొద్దు, కోరి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం మాకు వద్దు, కోరి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం.
వెబ్ ఆప్షన్స్ రద్దు చేయాలి, వెబ్ ఆప్షన్స్ రద్దు చేయాలి, మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలి, మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించాలి, నిర్వహించాలి,
ఇంతకు ముందు ఉండేటువంటి సీఎం ఇదే విషయంలో మొండి వైఖరి నశించడం వల్ల ఆయన హైదరాబాద్ లో ఉన్నాడు. ఈ సీఎం ఇదే మొండి వైఖరి అవలంబించినట్లయితే మరి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఇదే ఆఖరి ఛాన్స్ అవుతుందని చెప్పేసి ఈ ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఈ రోజు తాలూకా కేంద్రం నిరసన తెలియజేస్తున్నాం. సీఎం మొండి వైఖరి, సీఎం మొండి వైఖరి,
నశించాలి, నశించాలి.
సారు
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్.
వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయుల ఐక్యత.
ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికుల ఐక్యత,
జిందాబాద్.
జిల్లాల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, జిందాబాద్ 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 జిందాబాద్.
ఈరోజు మరి మన సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమంలో భాగంగా ఫ్యాప్టో పిలుపు మేరకు మరి అక్కడ వారినేమో కార్యక్రమం అనేది సజావుగా జరగకుండా ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు, గృహ నిర్బంధనలు చేయడం జరుగుతుంది.
తమ్ము తమ్ము
మరి దాన్ని విఫలం చేస్తూ ప్రభుత్వం ఏమో చర్యనేమో తీసుకుంది. అందులో భాగంగానే వాళ్ళకి సంఘీభావం తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రోజు ప్రతి తాలూకా కేంద్రంలో ఫ్యాప్టో అనేది ఒక నిరసన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఈ కొత్తూరు తాలూకా కేంద్రంలో ఫ్యాప్టో ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం తెలియజేశాం కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ఫ్యాప్టో తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీకు ధన్యవాదాలు.
ఓకే.
ఎంతమందికి సమీకరించి.